రుక్మిణీ ఇంటికైతే రాధ అలాగే ధనుంజయ్ వాళ్ళు వస్తారు. అది చూసి అమ్మ రుక్మిణి రుక్మిణి మీ మావయ్య అలాగే రాధ వాళ్ళు వచ్చారమ్మా అని చెప్పి వాళ్ళ పిన్ని చెప్తుంది. ఏంటి నేను పడుకున్నానని చెప్పి పంపించేసే వాళ్ళని అని చెప్పి అంటుంది. లేదమ్మా నేను ఎంత చెప్పినా వినటం లేదు, నువ్వే వచ్చి చెప్పమ్మా అని చెప్పి అంటుంది. ఇక రుక్మిణి అయితే బయట హాల్లోనికి వస్తుంది. వచ్చి ఇక ఎందుకు వచ్చావు రాధ అని చెప్పి అడుగుతుంది. నా మొగుడు కోసం వచ్చానని చెప్పి రాధ అంటుంది. నీ మొగుడు నా ఇంటికి ఎందుకు వస్తాడు అని చెప్పి రుక్మిణి అంటే, నా మొగుడు తాగిన మత్తులో వచ్చాడు, బయట ఆటో ట్రాలీయే చెప్తుంది నా మొగుడు ఇక్కడే ఉన్నాడు అని చెప్పి అని చెప్పి అంటుంది. అది విన్న రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయినా నీకు నీ మొగుడుతో ఏ పని ఉండదు కదా, నా మొగుడు నా దగ్గరకు వచ్చాడు తప్పేంటి, నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూసుకో, పదండి మావయ్య ఎక్కడ ఉన్నారో ఆయన అని చెప్పి నెతకడానికి వెళ్తుంది. ఇక శ్యామ్ అక్కడ అలా బెడ్రూమ్లో ఉండడం చూసి రాధ అయితే శ్యామ్ సార్ శ్యామ్ సార్ లేవండి లేవండి ఏవండి ప్లీజ్ లేవండి అని చెప్పి శ్యామ్కి అయితే తెలుపుతూ ఉంటుంది. ఇక శ్యామ్ అలా మెలకువలోనికి వచ్చి రాధా మన ఇంటికి వచ్చేసామా అని చెప్పి అంటాడు. లేదండి ఇప్పుడే మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి శ్యామ్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో రుక్మిణితో ఇలా అంటూ ఉంటుంది. ఎవరి భర్తలను అయితే వాళ్ళ గదిలోనే ఉంచుకోవాలి, ఇంకొకరి భర్తలను తీసుకొని వచ్చి వాళ్ళ గదిలో ఉంచుకుంటే దాన్ని వ్యభిచారం అని అంటారు, గుర్తుంచుకో. నువ్వు నీ భర్తను కాకుండా నా భర్తని సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, అది చాలా తప్పుడు పని అని చెప్పి రాధ రుక్మిణికి వార్నింగ్ ఇస్తుంది. If you like this video please like, share and subscribe.